నమస్కారం, JP News కు సుమన్ ప్రజా దంత వైద్యశాల నిర్వాహకులు డాక్టర్ చల్లా సుమన్ తల్లి విమలమ్మ గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా రాణిపేటలోని శ్రీ బాల సదనము నందు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి పిల్లలకు వైద్యం అందించారు. అనంతరం మధ్యాహ్నం భోజనం కార్యక్రమం నిర్వహించారు. పిల్లలతో కలిసి నూతన సంవత్సర వేడుకలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సుమన్ మాట్లాడుతూ అన్ని దానాలలో కల్లా అన్నదానం గొప్పదంటారు. నలుగురికి కడుపు నింపినప్పుడు వచ్చిన ఆనందం మాటల్లో చెప్పలేము. అందులోనూ చిన్నపిల్లల కడుపు నింపితే ఆనందం వేరు. మనకు ఎంత డబ్బులున్నా ఆడంబరంగా ఖర్చు చేసినా రాని సంతోషం నలుగురికి అన్నం పెడితే వచ్చే సంతోషం, తృప్తి వేరు అన్నారు. ప్రతి ఇంటిలో జరిగే శుభకార్యాలను బాలసదనము నందు జరుపుకుంటే మానవతా విలువలు పెరుగుతాయని, ఎంతో తృప్తిని సంతోషాన్ని కలిగిస్తాయని తెలిపారు. మున్ముందు బాలసదనము మరింత సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు మరియు హాస్పిటల్ సిబ్బంది, బంధుమిత్రులు పాల్గొన్నారు.
తప్పకుండా మా అమ్మని నా నా దగ్గర లేదు మా అమ్మ అనుకోకుండా ఇక్కడ ఉన్నట్టుగా ప్రతి సంవత్సరం కూడా నాకు మా అమ్మని మీ ద్వారా గుర్తు చేయించుకున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు మేడం. నేను ఎవరు తెలుసు కదా మీకు? ముందుగా మీకు అందరికీ advance wish happy new year. భోజనం బాగుందా? అందరు హ్యాపీగా తిన్నారా? ఎవరికైనా ఐస్ క్రీమ్ తక్కువ వచ్చిందా? పాయసం ఎక్కువ వచ్చిందా ఎవరికైనా? చెప్పాలా మీరు? పాయసం ఎక్కువ ఇచ్చారా తక్కువ ఇచ్చారా? సాటిస్ఫైడా? సరే, పళ్ళు అందరూ తోముతున్నారు లేదా? రోజుకి ఎన్నిసార్లు చేస్తున్నారు బ్రషింగ్? మీకేం చెప్పేసి వెళ్ళాను లాస్ట్ ఇయర్ నేను? చెప్పానా లేదా? కంపల్సరీ టూ టైమ్స్ చేయాలి. తిన్న ప్రతిసారి పళ్ళు పుక్కి బాగా నోరు పుక్కిలించాలి. మీకు ఏ దంత సమస్యలు ఉన్నా మేడం గారికి చెప్పండి. మన హాస్పిటల్కి వస్తే నేను ఫ్రీగా కూడా చెక్ చేసి ట్రీట్మెంట్స్ ఉన్నా కూడా చేసి పంపిస్తాను, ఓకేనా? రెండు పూట్ల బ్రష్ చేయడం, తిన్న ప్రతిసారి పళ్ళు బాగా నోరు బాగా పుక్కిలించడం, తర్వాత క్రమం తప్పకుండా బ్రష్తోనే పళ్ళు తోమడం, ఓకేనా? ఇది ఖచ్చితంగా చేయండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మేడం గారికి చెప్పి తప్పకుండా హాస్పిటల్కి ఒకసారి వచ్చి చెక్ చేయించుకోండి, ఓకేనా? ఈసారి తొందరలో ఒకసారి క్యాంప్ కూడా పెడదాం ఇక్కడ. క్యాంప్ పెట్టి మీకు అందరికి కూడా ఒకసారి చెక్ చేసి, సో ఎవరికైనా సిమెంట్ పెట్టాల్సి ఉన్నా, పళ్ళు క్లీన్ చేయాల్సి ఉన్నా, ఇంకేమైనా పేస్ట్ అవసరం ఉన్నా కూడా ఈసారి ఇస్తాను ఖచ్చితంగా తొందరలో, ఓకేనా? సో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారా? భోజనం బాగుందా? Thank you very much madam, ప్రతిసారి నాకు ఈ అవకాశాన్ని ఇస్తున్నందుకు సదా నేను మీకు ఎప్పుడు కృతజ్ఞుడినే. Thank you very much madam.